సో దేవరాలో మనకి హీరో ఎన్టీఆర్ యూజ్ చేసిన షర్ట్ మనకి కాంతా వర్క్లో వచ్చేసింది.
ఇది యాక్చువల్గా మంగళగిరి సిల్క్ క్లాత్ అండి.
ఓకే
క్లాత్ పేరు మంగళగిరి సిల్క్. ఇది బార్డర్ వచ్చేసి నిజాం బార్డర్ అంటాం.
okay
దాని మీద మనం ఇది కలంకారీ. ఇది యాక్చువల్గా పెన్ అంటారు చాలామంది, పెన్ కలంకారీ కాదు ఇది.
okay okay
ఇది ప్రింటెడ్. ఇది అసలు పెడన కలంకారీ కూడా కాదు.
ఓకే
ఇది ఇది డూప్లికేట్. ఇది శ్రీకాళహస్తి పెన్ కలంకారీ. ఒకవేళ ఈ అవుట్లైన్ కూడా మనం చేత్తోనే రాయాలంటే అలా రాసే ఆర్టిషియన్స్ కూడా ఉన్నారు.
ఓకే
కానీ దానికి ఒక శారీ వేయడానికి వన్ మంత్ పట్టేస్తుంది.
రెండు వేలకి ఇస్తున్నారు అంటే అది పెన్ కలంకారీ కాదు. సో అది ముందుగా గమనించాలండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel K S K Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. సో శారీ చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఈ రోజు వచ్చేసి మీ అందరి ముందుకి కలంకారీ వర్క్స్ అయితే తీసుకొచ్చేసానండి. సో దానికోసం శ్రీ లక్ష్మీ కలంకారీ వర్క్స్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మనకి కొంపల్లి దగ్గర అయితే మనకి లొకేట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా మనకి కొంపల్లి సుచిత నుంచి ఒక one point five to two kilometres రేడియస్లో అండి. నియర్ బై డీమార్ట్, మనకి ఎగ్జాక్ట్ యాక్యురేట్ లొకేషన్ అయితే నియర్ బై డీమార్ట్ వచ్చేస్తుంది. శ్రీ లక్ష్మీ కలంకారీ వర్క్స్. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి శారీస్ అవనియండి, మనకి దుప్పటాస్ కానీ చూడీదాస్ కానీ ఈవెన్ మెన్స్కి సంబంధించిన షర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి కలంకారీయే. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. మనకి హ్యాండ్లూమ్స్, హ్యాండ్ క్రాఫ్ట్స్ ప్రతి ఒక్కటి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. రీటైల్లో సేల్ చేస్తున్నారు, హోల్సేల్గా సేల్ చేస్తున్నారు, ఈవెన్ మనకి ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా, ఇంటర్నేషనల్ వైజ్గా కూడా ట్రాన్స్పోర్ట్ ఉంది. సో ఒక్కసారి మనం వీళ్ళ కలెక్షన్ చూసేద్దామా? వచ్చేసేయండి. సో కిడ్స్ చూసుకుంటే మనకి బగ్రూ షర్ట్స్ ఉన్నాయి. అలాగే బగ్రూ మీద మనకి కాంతా బగ్రూ మీద మనకి కాంతా వర్క్ షర్ట్స్ ఉన్నాయి. ఇలా మల్టిపుల్ కలర్స్ అయితే ఆప్షన్ అవైలబుల్గా ఉందండి. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. ఈవెన్ మనకి క్లాత్ మెటీరియల్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో మనకి కొంచెం పెద్దవాళ్ళకి చూసుకుంటే ఇది మొత్తం మనకి కలంకారీ సెక్షన్ అండి. సో షర్ట్ చూస్తే కూడా సూపర్గా ఉంది కదా. సో కలంకారీ షర్ట్స్ ఇది మనకి రెడ్ హైలైట్ చేసేసారు. ఇందులో చూసుకుంటే మనకి క్రీమ్ కలర్ అయితే హైలైట్ చేశారండి, దాని మీద కలంకారీ ప్రింట్. సో ఇక్కడ మనకి కొంచెం బ్లాక్ హైలైట్ చేస్తూ ఇట్లా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది చూసారా, సూపర్గా ఉంది కదా. ఇది మనకి బగ్రూ షర్ట్ అండి. క్లాత్ మనకి బగ్రూ వచ్చేస్తుంది, దానిపైన మనకి కాంతా వర్క్. ఇప్పుడు దేవరా ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు కదా. సో దేవరాలో మనకి హీరో ఎన్టీఆర్ యూజ్ చేసిన షర్ట్ మనకి కాంతా వర్క్లో వచ్చేసింది. ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో సైజెస్ కూడా మనకి మల్టిపుల్ అవైలబుల్గా ఉన్నాయి, ఎవరైనా సరే యూజ్ చేసేలా ఉంటుంది.
సో అందులోనే మనకి ఇంకొక ప్రింట్ అండి, మనకి టూ కలర్ కాంబినేషన్స్లో వచ్చేసింది మొత్తం. సో ఇంకొకటి చూడండి, ఇందులోనే నేను ఇంకొక వెరైటీ తీసుకొచ్చేసాను, బగ్రూ షర్టు టూ కలర్ కాంబినేషన్స్లో ఇచ్చేసారు. మల్టిపుల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి మొత్తం మనకి మార్బుల్ ప్రింట్ అయితే వచ్చేసిందండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. సో ఒకసారి చూసారు అంటే కనుక షర్ట్ మొత్తం మనకి మార్బుల్ ప్రింట్స్ అయితే ఇచ్చేసారు. అవి కూడా మనకి డిఫరెంట్ కలర్స్లో అండి. సో మనకి ఇలా లైట్ బ్లూ లాగా ఉన్నాయి, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మల్టిపుల్ సైజెస్. ఇవైతే నేను జస్ట్ శాంపిల్సే చూపిస్తున్నాను. సో అలానే మనకి షర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, మర్సరైజ్డ్ ఇక్కత్తులు అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, మనకి ఇలా థిక్ రెడ్ హైలైట్ చేస్తూ, థిక్ గ్రీన్ హైలైట్ చేస్తూ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఆల్ ఓవర్ సైజెస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. సో అండ్ అలానే కాదు, పెద్దవాళ్ళ కోసం కుర్తాస్ కూడా. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోతుంది, అలాగే మనకి నవరాత్రి కూడా వచ్చేసింది కదా. సో అందుకనే అబ్బాయిలందరి కోసం కుర్తా అండి. మనకి ఇలా ప్లెయిన్స్ లాగా ఉన్నాయి, అలాగే చెక్స్ లాగా ఉన్నాయి, అండ్ మల్టిపుల్ ఐటమ్స్లో అనమాట. మనకి ఇలా లాంగ్ హ్యాండ్స్తో మనకి కుర్తాస్ కూడా వచ్చేసాయి. ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసేద్దాం. సో ఇప్పటి వరకు అయితే మనం రీటైల్లో చూసాం కదండి. సో వీళ్ళదే మనకి హోల్సేల్లో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చూసేద్దాం. సో ఇప్పటి వరకు పైన రీటైల్స్ చూసాము, కలెక్షన్ అయితే అద్దరిపోయింది. సో మనమే హోల్సేల్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అన్నారు కదా, సో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి సార్?
మా దగ్గర యాక్చువల్లీ మేము శ్రీలక్ష్మి కలంకారీ వర్క్స్ అంటే మాది కలంకారీ మ్యానుఫ్యాక్చర్ అండి.
ఓకే
పెడన పెడనలో కూడా హోల్సేల్ స్టోర్ ఉంటుంది. ప్రొడక్షన్ యూనిట్ అంటే అక్కడే ఉంటుంది. ఇది హైదరాబాద్లో స్టోర్ అనమాట.
ఓకే
సో పైదేమో మీరు చూసింది retail store, first retail store ఇది మీది. కింద మొత్తం మనకి హోల్సేల్ సప్లై చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. ఇక్కడ నుంచి హైదరాబాద్లో సప్లై చేస్తాము, ఆల్ ఓవర్ ఇండియా కూడా మేము సప్లై చేస్తాం.
ఓకే
సో ఇక్కడ కూడా మీకు అన్ని కలంకారీలో ఆరు వెరైటీస్ మేము హోల్సేల్ సప్లై చేస్తామండి. ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్న లేటెస్ట్ శారీస్ ఉన్నాయి కదా, నిజాం బార్డర్ శారీస్ అని, మంగళగిరి ఈ టైప్ శారీస్, ఇవి నెల్లూరు సిల్క్ శారీస్ అని, ఇట్లా ఇవన్నీ కూడా మనము సప్లై చేస్తున్నాము.
ఓకే Nizam model saris కానీ. ఓకే ఓకే సో అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా.
కలర్ ఆప్షన్స్ కాటన్ శారీస్, ఇవన్నీ cotton saris.
Okay
So colour options చాలా ఉంటాయి. అన్ని బల్క్లో ఇస్తాం అనమాట. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఇక్కడ ఉండవు, ఏదైనా బల్క్లో ఉంటాయి.
ఓకే
అలాగే ఇవేమో మంగళగిరి పట్టు శారీస్ అండి.
ఓకే మంగళగిరి పట్టు శారీ.
ఇవి కూడా మాకు మగ్గాలు ఉన్నాయి ఊళ్ళో, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది కూడా.
ఈ మగ్గాలు ఉన్నాయి, పెడలోనే మగ్గాలు ఉన్నాయి. వాటి మీద ఈ మంగళగిరి ఐటమ్ నేర్పిస్తున్నాం అనమాట, హోల్సేల్.
ఓకే, ఇది హోల్సేల్ స్టోర్ కాబట్టి డెఫినెట్గా మనం సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుందండి, బల్క్లోనే తీసుకోవాలి.
సో ఇందులో కూడా ఇట్లా చాలా కలర్స్ వస్తాయి,
సో మ్యానుఫ్యాక్చరింగ్ మనకి ఈవెన్ మన కలంకారీ ఎవ్రీథింగ్ మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయండి.
ఓకే,
ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి, ఈ శాంపుల్కి చూపిస్తున్నాను.
సో ఎన్నాళ్ళు బట్టి రన్ చేస్తున్నారు సార్ ఈ స్టోర్ మొత్తం?
మేము హైదరాబాద్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నామండి, హోల్సేల్ చేస్తున్నాము.
ఓకే, ఎయిట్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లోనే ఉన్నారు.
హైదరాబాద్ హోల్సేల్ స్టోర్ ఉంది ఎయిట్ ఇయర్స్ నుంచి, బట్ రిటైల్ పెట్టి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే
ఓకే, కింద సెక్షన్ మొత్తం మనది హోల్సేల్ కాబట్టి ఇది ఆల్మోస్ట్ మనకి చాలా సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది.
హోల్సేల్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాం.
రీటైల్ ఏమో రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ అట్లా అవుతుంది.
అవునండి
ఓకే, గ్రేట్. సో సార్ ఇది యాక్చువల్లీ మనకి చెప్పారు మీరు all over India transport, I mean shipping కూడా చేస్తున్నారని చెప్పి. సో ఎలా ఉంటుంది సార్ కస్టమర్ అప్రోచ్ కానీ ఇవంతా?
అవునండి, ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మ్యాక్సిమం చాలామంది ఇట్లా యూట్యూబ్లోనో లేదంటే గూగుల్లోనో సెర్చ్ చేసి అసలు ఇప్పుడు బెంగళూరు సప్లై చేస్తాము, ముంబై సప్లై చేస్తాము, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము కూడా వాళ్ళని ఎప్పుడు చూసుకోలేదు. సో అంత వాట్సాప్లో ఫోటోలు పంపిస్తే సెలెక్ట్ చేసుకుంటారు, ఆర్డర్ పెడతారు, పంపించేస్తూ ఉంటాం.
అవును.
ట్రాన్స్పోర్ట్లో అయిపోతూ ఉంటుంది. కొంతమంది వీడియో కాల్ చేస్తూ ఉంటారు, వీడియో కాల్లో కూడా మేము చూపిస్తాము.
సో వీడియో కాల్ అయితే ఎస్ వీడియో కాల్ అయితే మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉందండి.
సెలెక్షన్ అయిన వెంటనే పంపించేస్తుంటాం అట్లా.
సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి వీడియో కాల్ చేసి ఆ కలెక్షన్ తెలుసుకోవచ్చు. సో రీసేల్ కానీ పెట్టుబడులు కానీ ప్రతి ఒక్క వాటికి పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. చాలా మంది ఏంటి అంటే శారీస్లో మనకి ఓన్గా కస్టమైజేషన్ అడుగుతూ ఉంటారు సార్, అంటే నాకు ఈ కైండ్ ఆఫ్ కావాలి, ఇలాంటి కలర్స్ కావాలి అని చెప్పి. సో మీరు అలా ఏమన్నా కస్టమైజేషన్?
అంటే బల్క్ ఆర్డర్స్ ఉంటే కస్టమైజేషన్ చేస్తామండి.
ఓకే
ఇవి ఇవి ఏంటంటే పెడన కలంకారీ ఏదైనా కానీ బల్క్ ఆర్డర్ ఉంటే కస్టమైజేషన్ చేయడానికి అవుతుంది.
ఓకే ఓకే
అది పెన్ కలంకారీ ఉందనుకోండి, మీరు సింగిల్ ఆర్డర్స్ అయినా కానీ మేము కస్టమైజ్ చేసి ఇస్తాం.
అవును, పెన్ కలంకారీ అంటే అవును
అది పెన్ అనేది హ్యాండ్ పెయింట్ చేస్తాం కాబట్టి అది డిఫరెన్స్. అయితే ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా సోషల్ మీడియాలో రీసెంట్ కొన్ని వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయండి, ఇట్లా మోసపోకండి అంటే ఏది ఒరిజినల్ కలంకారీ ఏది కాదు అనేది చాలా అవుతుంది.
అవును,
ఒకసారి మీకు టైం ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
షూర్ షూర్
ఇప్పుడు ఈ మంగళగిరి సిల్క్ మీద చాలా చాలా మంది చేస్తున్నారు.
అవును,
ఒకళ్ళేమో మోసపోకుండా చేస్తున్నారు, ఒకళ్ళేమో లేదు ఇది పెన్ కలంకారీ అని చెప్పి చేస్తున్నారు. అట్లా ఇది యాక్చువల్గా మంగళగిరి సిల్క్ క్లాత్ అండి.
ఓకే
క్లాత్ పేరు మంగళగిరి సిల్క్. ఇది బార్డర్ వచ్చేసి నిజాం బార్డర్ అంటాం.
ఓకే.
ఇది మనకి వైట్ కోరా క్లాత్ వచ్చేసింది, వైట్ కలర్ క్లాతే వస్తుంది వీవింగ్ అయిన తర్వాత.
దానిపైన Kalamkari design.
దాని మీద మనం ఇది కలంకారీ, ఇది యాక్చువల్గా పెన్ అంటారు చాలామంది, పెన్ కలంకారీ కాదు ఇది, ఇది ప్రింటెడ్, ఇది design printed, ప్రింటే ఇది.
Okay oh just printed. Okay
కానీ దీన్ని కలంకారీ అని ఎందుకు అనాలి మరి ప్రింట్ అయినప్పుడు? ఎందుకంటే ఇప్పుడు ఇది ఏదైతే అవుట్లైన్ ఈ కలర్ వాడేమో బ్లాక్ ఉన్నది, ఇది న్యాచురల్ డై. ఇది దీన్ని మేము ఎలా తయారు చేసామంటే రష్ ఉంటుంది కదండి, నల్ల బెల్లం ఒకటి, రష్ అదే తుప్పు ఉంటుంది కదా, ఆ రెండు కలిపిన మిశ్రమం దానికి ఒక ట్వంటీ వన్ డేస్ పడుతుంది ఈ కలర్ మాకు తయారు చేయడానికి.
okay ఓకే
ఆ ఒక ప్రత్యేక పద్ధతిలో ఈ కలర్ తయారవుతుంది. ఆ కలర్తో దీని మీద మేము ప్రింట్ చేస్తాం. సో ఇది కంప్లీట్ న్యాచురల్, కెమికల్ అనేది ఎక్కడ ఇప్పుడు ఇక్కడ బ్లాక్ ఉంది కదండి, ఈ జరీ మీద బ్లాక్ కలర్ అద్దాం, ఇదంతా చేత్తో అద్దుతాం అనమాట.
అవును
ఇది కూడా ఒరిజినల్ న్యాచురల్ కలర్ అనమాట. అసలు ఇందులో ఎక్కడ మీకు ఉండదు, కెమికల్ ఉండదు.
అవును విన్నాము. సో మీరు కెమికల్స్ యూజ్ చేయరు అని, కంప్లీట్గా Natural dye.
but Print is అది పెన్ కాదు. కొంతమంది చెప్తున్నారు ఇది పెన్ను, ఇదంతా చేత్తో పెన్తో చేస్తారు అన్ని యూనిట్లు, అందుకని ఇట్లా ఎక్కువ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఇలా వస్తుందంటే ఇది ఇక్కడ ఇది రాస్తారు అంతే చేత్తో. ఇది ప్రింట్ మాత్రము వేసేది స్క్రీన్ ప్రింటే.
ఓకే
ఓకే, బట్ ఇది పెన్, ఇది ఇలా హ్యాండ్ పెయింట్ చేయాలంటే అసలు ఈ శారీ హ్యాండ్ పెయింట్ చేయాలంటే కనీసం ఒక వన్ మంత్ పడుతుంది ఎవరైనా ఆర్టిస్ట్కి రాయాలన్నా కూడా.
అవును
సో అలాంటి శారీ మేము అంత తక్కువకి ఇవ్వలేం కదా.
అవును
అట్లా చేస్తారు, చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది ఆర్టిస్ట్. మీకు శ్రీకాళహస్తిలో అయితే ఇప్పుడు ఇలాంటి శారీస్ మీకు ఇట్లా సేమ్ టు సేమ్ ప్రింట్ ఇలా చేత్తో పెయింట్ రాసిమని ఇస్తారు.
అవును శ్రీకాళహస్తి బాగా ఫేమస్ మనకి.
కానీ పెయింట్ రాసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ఇక్కడ ఈ ఫిగర్ ఉందండి, ఇక్కడ కూడా ఈ ఫిగర్ ఉంది, రెండు ఒకే సైజ్ రావుగా, కొంచెం పెద్దదా చిన్నగా వస్తాయి.
అవును రావు.
ఇక్కడ ఒకే రకంగా ఉన్నప్పుడు ఇది ఎలా అవుతుంది? కానీ దీన్ని కలంకారీ ఎందుకంటే natural dye.
ఇది డిజిటల్ ప్రింటెడ్ Natural dye and ఈ బ్లాక్ కలర్ లైన్ మొత్తం మనకి కలంకారీ ప్రింట్ అవటం.
మరి న్యాచురల్ అనేది దీనికి అతుక్కోవాలి కదా, అతుక్కోవాలంటే దీనికి ఏం చేస్తాము, పాలు కరెక్ట్గా పెట్టాలి.
అవును
దీనికి కూడా ఒక ట్వంటీ వన్ డేస్ పడుతుంది ప్రాసెస్. ఇది అంటే ఏదో ప్రింట్ అని ఇది ఏదో సింపుల్గా అయ్యేది కాదు, మిషన్ ప్రింట్ లాగా వచ్చేది కాదు. ప్రింట్ అంటే కూడా హ్యాండ్ ప్రింట్ అగైన్, ఇది హ్యాండ్ ప్రింట్, స్క్రీన్ కూడా హ్యాండ్తోనే చేస్తారు.
ఓకే
దీనికి చాలామంది వర్క్ చేయాలి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో వర్క్ చేయాలి. కరెక్ట్గా పౌడర్ పెట్టాలి, మిల్క్ పౌడర్ పెట్టాలి, ఆ తర్వాత మళ్ళీ దీన్ని వాటర్ వాష్, నదికి వెళ్ళి వాటర్ వాష్ చేయాలి, రివర్ వాటర్లో, కెనాల్స్లో. తర్వాత మళ్ళీ బాయిలింగ్ చేయాలి. బాయిలింగ్ చేసేటప్పుడు మళ్ళీ కొన్ని జాజిపత్రి అని ఇట్లా డిఫరెంట్ ఆకులు ఉంటాయి. న్యాచురల్ పద్ధతిలో చేయాలన్నమాట.
కంప్లీట్గా న్యాచురల్.
అప్పుడే కలర్ ఫిక్స్ అవుతుంది. ఇది కలర్ పోకుండా ఇట్లా. అది కెమికల్ కలర్ అయితే మీకు మీకు దాంట్లో గమ్మేసి ఒకసారి ఇట్లా వేస్తే అతుకుపోతుంది, ప్రాబ్లం ఉండదు. కానీ ఇది కెమికల్ కాదు, అందుకని దీని ప్రత్యేకత. ఇప్పుడు మీరు తీసుకుంది ఇది పెన్ కలంకారీ అని.
అవును, ఇది పెన్ కలంకారీ.
ఇదేంటంటే ఈ కలర్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇదే శారీకి ఇట్లా చేసాం కదా, ఇప్పుడు ఇదే శారీకి ఈ కలర్స్ మనం చేత్తో ఫిల్ చేసామనుకోండి, ఇక్కడ కలర్, ఇక్కడ కలర్, ఇక్కడ కలర్ ఫిల్ చేసామనుకోండి, అప్పుడు దీన్ని పెన్ కలంకారీ అనొచ్చు.
సో అంటే ఇంక ఇట్లా ఇప్పుడు మీరు పళ్ళు పాటు చూసారంటే ఇక్కడ మనకి మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ ఇది ఈ కలర్ అంతా చేత్తో ఫిల్ చేశారు, ఇట్లా హ్యాండ్తో ఇలా ఫిల్ చేస్తున్నారు చేత్తో ఇట్లా.
Okay
సో అందుకని పెన్ కలంకారీ అవుతుంది. ఇది కూడా చేత్తో ఫిల్ చేసి ఇది పెన్ కలంకారీ అనొచ్చు. కానీ ఇది మనం చేయలేదు, ఓన్లీ ప్రింట్ చేసాం. దీన్ని pen kalamkari అనకూడదు, ఇది స్క్రీన్ పెడనా కలంకారీ అనొచ్చు దీన్ని.
okay
అట్లా kalamkari sari falling అంతా బాగుంటుంది.
okay okay
ఇప్పుడు ఇదే మీరు చూడండి, ఇంకొకటి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఉందనుకోండి, ఇదేం శారీ చెప్పండి మీరు?
పెన్ కలంకారీలానే ఉంది.
డిజైన్ అంతే, ఇది పెన్ కలంకారీ శారీ కాదు, ఇది అసలు పెడనా కలంకారీ కూడా కాదు, ఇది ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్, ఇది న్యాచురల్ కలర్ కాదు ఇది.
ఓకే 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 ఇప్పుడు ఇది ఏదైతే మనం కలంకారీ అనుకుంటున్నామో అది న్యాచురల్ కాదు.
ఇది కానీ చూస్తా ఎట్లా ఉంది, ఎలాగే ఉంది, కానీ మీకు దానికి దీనికి డిఫరెన్స్ ఎట్లా ఉంది ఇప్పుడు చూడండి.
అవును
ఇప్పుడు ఇది దీనికి దీనికి కలర్ చూసారా, ఇది వైట్, ఇది ఏమో ఎలా అయింది, ఈ కలర్ ఎందుకు వచ్చింది అంటే దీనికి పాలును మనం కరెక్టే పౌడర్ ఉంటుంది కదా, అది పెట్టేసరికి కలర్ షేడ్ ఇలా వస్తుంది.
అవును, ఇది కొంచెం గ్రే కలర్. ఓకే
ఈ ఈ కలర్ రాకుండా మీకు ఈ ఈ బ్లాక్ కలర్ ఏదైతే ఉందో న్యాచురల్ కలర్ దీనికి ఫిక్స్ అవ్వదు, దీని మీద ఈ కలర్ వేస్తే ఫిక్స్ అవ్వదు.
ఓకే సో ఇది నార్మల్
దీనికి కరెక్టే పౌడర్ ఉంటేనే అది ఫిక్స్ అవుతుంది. మిల్క్ ఉండాలి, కరెక్టే పౌడర్, అప్పుడు ఈ న్యాచురల్ కలర్ ఫిక్స్ అవుతుంది. దీనికి ఇదంతా ఇదంతా ఏంటి ఇట్లా ఎంత వైట్గా ఉంది శారీ అంటే అది న్యాచురల్ కలర్ కాదు, కెమికల్ కలర్. ఇది ప్రింట్ కూడా మిషన్ ప్రింట్, డూప్లికేట్ శారీ ఇది.
కెమికల్ కలర్. ఓకే, ఇది మొత్తం మనకి మిషన్ ప్రింట్ కెమికల్ అవుతుంది. ఓకే,
ఇది డూప్లికేట్. దీన్ని కూడా కొంతమంది పెన్ కలంకారీ అంటారు, లేదంటే ఇట్లా దీనికి కూడా బోర్డర్ అలా ఇచ్చారు కదా, దగ్గర దగ్గర ఇట్లా నిజాం బోర్డర్ అంటారు, అట్లా అమ్మేస్తారు.
అవును.
అట్లా అన్నిట్లు కలిపి అమ్మేస్తారు. ఆ రిటైల్ స్టోర్స్లో అలా చాలా మట్టుకు జరుగుతుంది. అన్నిట్లో ఇమిటేషన్స్ అన్నీ ఉంటాయి. కొంతమంది తెలియక కూడా చెప్తుంటారు, వాళ్ళకి తెలియక కూడా మేబీ ఇది పెన్ కలంకారీ అనుకుని షాప్ వాళ్ళు కూడా వీడియోలు చేసినప్పుడు చెప్తూ ఉంటారు. సో అందుకని నేను మీకు సో ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
సో సార్ ఏం చాలామంది ఏంటి అంటే అంటే హైదరాబాద్ షాప్ దాకా వచ్చి చూడలేని వాళ్ళు నార్మల్గా ఇలా యూట్యూబ్స్ అంటూ గూగుల్స్ అంటూ నార్మల్గా వెళ్ళి కలంకారీ శారీస్ అని కొడతారు. Kalamkari sarees starting from fifteen hundred two thousand అని చెప్పి చాలామంది అమ్మేస్తున్నారు. పెన్ కలంకారీ టూ థౌజండ్కే వచ్చేస్తుంది. సో అది ఎంతవరకు నిజం? అంటే పెన్ కలంకారీ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది, ఎంతవరకు మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అంటున్నారు కాబట్టి సో డిఫరెన్స్ ఏంటి సార్ న్యాచురల్ డైస్కి మనకి కెమికల్ డైస్కి మనకి కలంకారీస్కి డిఫరెంట్ ఏంటి?
Pen Kalamkari two thousand rupees saris అనేది ఎవరు ఇవ్వలేరండి first of all.
okay,
So ఏంటంటే ఇందులో డిఫరెన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇందులో కలంకారీలో టూ టైప్స్ ఉంటాయండి మామూలుగా. మచిలీపట్నం కలంకారీ, ఇంకొకటి శ్రీకాళహస్తి కలంకారీ.
అవును,
Srikalahasti Kalamkari is famous for pen Kalamkari.
pen Kalamkari, yes.
Machilipatnam వచ్చేసి మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్, అంటే బ్లాక్స్, వుడెన్ బ్లాక్స్ తోటి ప్రింట్ చేస్తాం అనమాట. అది మెయిన్ ఫేమస్. అలాగే స్క్రీన్ ప్రింటింగ్ కూడా. బట్ రెండిట్లోనూ న్యాచురల్ డైసే వాడతాము. రెండిట్లో ప్రాసెస్ సేమ్ టు సేమ్ ఉంటుంది. మిల్క్ కానీ కరక్కాయ పౌడర్ కానీ రెండు వాడాల్సిందే న్యాచురల్ డై వాడాము అంటే. బట్ ఏమంటే ప్రాసెస్, ప్రింటింగ్ ప్రాసెస్ డిఫరెంట్. బ్లాక్స్తో చేసేది ఒకటి ఇట్లా. ఇప్పుడు మీకు పెన్ కలంకారీ ఇది బ్లాక్స్, ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇది మచిలీపట్నం అథెంటిక్ కలంకారీ అనమాట. ఇది ఏంటంటే బ్లాక్స్ చూస్తున్నారు మీరు, ఇట్లా ఒక బ్లాక్ లాగా వుడెన్ బ్లాక్స్ ఉంటాయి కదా, అచ్చులు, అచ్చులతో ఇట్లా ప్రింట్ చేస్తాను
అవును, ఓకే, ఒక స్క్వేర్ షేప్ లాగా వస్తుంది. మీరు చూసారంటే block block wise square shape లాగా వచ్చింది.
ఇది మచిలీపట్నం కలంకారీ.
ఓకే
ఇందులో మీకు ఏముందంటే అన్ఈవెన్నెస్ ఎక్కువ ఉంటుంది, ప్రింట్ అవుట్ మిస్సింగ్ ప్రింట్స్ ఎక్కువ ఉంటాయి ఇట్లా. ఈ కానీ పెద్ద పెద్ద ప్రింట్స్ ఇందులో చేయలేం, బ్లాక్స్ ప్రింటింగ్ కాబట్టి హ్యాండ్తోనే చేసేది మొత్తం అంతా. ఇందులో కూడా సేమ్ న్యాచురల్ డైస్ వాడతాము, మిల్క్, కరక్కాయ, బాయిలింగ్, వాటర్ వాష్ అన్నీ ఉంటాయి.
ఓకే
సో ఇది దీంతో పాటు ఇంకొక టైప్ ఆఫ్ కలంకారీ కూడా మనం పెడనలో చేస్తాము. అదేంటంటే స్క్రీన్ కలంకారీ అంటాం, అది కూడా మీకు చూపిస్తాను.
ఓకే
ఇవి చూడండి, ఇది బ్లాక్స్ కాలేదు మీకు డిజైన్, ఇది పెద్ద డిజైన్, పెద్ద ఇదే బ్లాక్ అంటే ఇంత ఉంటుంది, ఇది స్క్రీన్ అంటే ఇంత పెద్దగా ఉంటుంది.
ఓకే అవును.
సో అటొకటి ఇటొకటి ఉంటే ఇట్లా లాగేస్తారనమాట. సో ఇందులో కూడా న్యాచురల్ డైస్ వాడతాము. అలాగే సేమ్ ఈ మీకు చూడండి, ఇక్కడ క్రీమ్ కలర్ వస్తుంది, శారీ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఇలా క్రీమ్ కలర్ వస్తుందంటే దీనికి కరకాయ పౌడర్ ఉన్నట్లు లెక్క. సో ఇది ఇది కూడా పెడనలోనే తయారవుతుంది. ఈ రెండు టూ టైప్స్ కలంకారీ పెడనలో తయారవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది, అవును ఇది కూడా అంతే, ఇది మంగళగిరి సిల్క్ మీద మనం చేసేది.
సో ఇది వచ్చేసి మనకి స్క్రీన్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్. ఓకే
ఇది మంగళగిరి సిల్క్ మీద ఇది అవుట్లైన్ బ్యాక్గ్రౌండ్ వేసాము. ఈ ఈ బ్లాక్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ న్యాచురల్. అలాగే రెడ్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ న్యాచురల్ కలర్స్ అనమాట ఇవి. సో ఇక్కడ మేము రెడ్ కలర్ రాసాము, ఈ రెడ్ కలర్ ఇక్కడ పైన రాపిడ్ రాగా రాసాము అనమాట. ఇది కూడా న్యాచురల్ కలర్, ఇందులో ఏది కెమికల్ మిక్స్ లేదు ఈ శారీలో మీకు.
ఓకే
కానీ ఇది పెన్ కలంకారీ కాదు ఇది.
అవును
సో దీన్ని చాలామంది మీరు పెన్ కలంకారీ అని చెప్పేసి సేల్ చేస్తారు.
అవును,
ఓకే, ఇప్పుడు ఇది ఓన్లీ అవుట్లైన్ ఉంది కదా, ఇది పెన్ను అంటే ఎట్లా, ఇది పెన్ కాదు కానీ న్యాచురల్ డై.
పెన్ కాదు.
ఇది కూడా అథెంటిక్ కలంకారీ, దీనికి కూడా ఈ వర్క్ కూడా వాల్యూ ఉంది. ఇది కూడా చాలామంది ఆర్టిషన్స్ ఆర్టిషన్ వర్కే, హార్డ్ వర్క్తోనే ఉంటుంది. సో పెన్ కలంకారీ ఎలా ఉంటుంది మీకు ఇప్పుడు చూపిస్తాను అండి. ఇప్పుడు చూడండి, ఇది ఇది పెన్ కలంకారీ, ఇది శ్రీకాళహస్తి పెన్ కలంకారీ.
ఓకే, సో మనకి మల్టిపుల్ కలర్స్, ఇంక ఇది మొత్తం మనకి హ్యాండ్తో వేసేది కదా సార్ పెన్ కలర్.
ఈ అంటే ఇది ఇందులో కూడా చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది అవుట్లైన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది అవుట్లైన్ ఉంది కదండి, ఈ అవుట్లైన్కి ఈ స్క్రీన్ మీద చేసేసి మనం ఈ కలర్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తాం. ఎట్లా చేత్తోనే ఫిల్ చేస్తాం.
చేత్తో.
దానికి ఒక ఒక శారీ కంప్లీట్ చేయడానికి ఒక ఇద్దరు మనుషులు కూర్చుంటే కనీసం ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది.
ఓకే,
ఒక మొత్తం శారీ అంతా కూడా మనం కలర్ ఫిల్ చేసుకుంటా పోవాలంటే ఒక్కోసారి వన్ వీక్ కూడా పడుతుంది, ఎక్కువ కలర్స్ ఎక్కువ కాంబినేషన్స్ ట్రై చేస్తే కనుక
శారీ అంతా కలర్ఫుల్, కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్, కాస్త ఎక్కువ హెవీ డిజైన్ ఉంటే మనకి వన్ వీక్ పడుతుంది.
చేస్తారు. ఒకవేళ ఈ అవుట్లైన్ కూడా మనం చేత్తోనే రాయాలంటే అలా రాసే ఆర్టిషియన్స్ కూడా ఉన్నారు, కానీ దానికి ఒక శారీ చేయడానికి వన్ మంత్ పట్టేస్తుంది.
ఓకే,
అందుకని ముందు ఆర్టిస్ట్ ఇది రాయాలి, తర్వాత దీన్ని మళ్ళీ వాటర్ వాష్ బాయిల్ చేయాలి, మళ్ళీ కలర్స్ చేయాలి, ఇట్లా ఈ ప్రాసెస్ ఉంటుంది, అట్లా అట్లా పడుతుంది.
డెఫినెట్గా ఇంత పెద్ద డిజైన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది.
సో ఇది పెన్ కలంకారీ అంటాం దీన్ని. ఇది చాలా ఎక్కువ కలర్స్ వాడతాం కాబట్టి ఇందులో పాలు ఇవన్నీ ఎక్కువ వాడతాం, మీకు స్మెల్ మిల్క్ స్మెల్ బాగా వస్తుంది ఇందులో పెన్ కలంకారీలో.
అవును.
ఇందులో కూడా వాడతాము, కానీ దగ్గర చూస్తే కానీ మనకి స్మెల్ రాదు, ఎందుకంటే ఇందులో ఎక్కువ కలర్స్ లేవు.
సో ఇదేంటంటే కొంచెం దూరం ఉన్నా కూడా తెలిసిపోతుంది.
సో దీనికి తక్కువ కలర్స్, తక్కువ కలర్స్ వాడతాం కాబట్టి మిల్క్ తక్కువ వాడతాం. దీనికి అలా కాదు, మల్టీ కలర్స్ చేయాలన్నమాట.
అవును.
సో ఇది దీన్ని పెన్ ఇది కానీ దీని వాడితే ఎంత ఉంటుంది, నైన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అట్లా ఉంటుంది.
ఇది మంగళగిరి సిల్క్. ఒకవేళ మీరు ఇదే శారీ కంచిపట్టు మీద వేస్తే twenty five thousand thirty thousand కూడా పెన్ కలంకారీ.
ఓకే,
రెండు వేలకి ఈ శారీ ఇవ్వలేరు ఎవరు అట్లా.
అవును, డెఫినెట్గా
సో అలా వర్క్ డిఫరెంట్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. సో అందుకోసం మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను.
డెఫినెట్గా అండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే జనరల్గా షాప్ వాళ్ళు ఏదైతే చెప్తారో అదే ఇంకా గుడ్డిగా నమ్మేస్తారు.
అవును,
కలంకారీ అంటే ఓకే కలంకారీ నాకు బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చింది అనుకుంటారు. బట్ ఎవ్వరూ కూడా మోసపోకండి. నేను ఈరోజు ఈ వీడియో ఎస్పెషల్ ఎవరైతే కలంకారీ శారీస్ తెలియకోకుండా కొంటూ ఉంటారో వాళ్ళ కోసమే అండి. జనరల్గా నాకు కూడా ఇక్కడికి వచ్చేంత వరకు కలంకారీ ఎలా ఉంటుంది అంటే వాటిలో వేరియేషన్స్ ఎలా ఉంటాయో మనకు కూడా తెలియదు. సో అందుకని సార్కి ఆల్రెడీ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి ఎస్పెషల్లీ ఈరోజు ఈ వీడియో వాళ్ళ కోసమే అనమాట. మనకి కలంకారీ, పెన్ కలంకారీ కానీ బ్లాక్ కలంకారీ కానీ ప్రతి ఒక్క వాటికి వేరియేషన్ ఎలా ఉంటుంది ఈవెన్ మీరు కనుక డైరెక్ట్గా వస్తే తెలిసిపోతుందండి. ఇంత దూరంలో పెట్టినా సరే మనకు ఆ మిల్క్ స్మెల్ ఇక్కడ దాకా వచ్చేస్తుంది దూరంగా ఉన్నా సరే. అండ్ చాలామంది వైట్ మీద మనకి డిజైన్స్ ఉన్నా కానీ అవి కలంకారీ అని చెప్పేస్తారు. సో సో చాలామంది ఏంటి అంటే మల్టిపుల్ వీడియోస్ ఇప్పుడు మన యూట్యూబ్లోకి వెళ్ళి కలంకారీ శారీస్ అంటే మనకు కొన్ని వందలు వస్తాయి అనమాట, వందల వీడియోలు వస్తాయి. అందులో చాలామంది కలంకారీ అంటే చాలా కైండ్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తూ ఉంటారు. బట్ అందరూ ఎవ్వరు కూడా మోసపోకండి. ఈ రోజు నేను డైరెక్ట్గా షాప్ ఓనర్తోనే మాట్లాడుతున్నాను, మామూలుగా వర్క్ చేసే వాళ్ళతోనో లేకపోతే వేరే వాళ్ళతోనో కాదు. సో షాప్ ఓనర్తోనే వాళ్ళకి ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. సో ఈ రోజు ఎస్పెషల్ ఎవరైతే కలంకారీ శారీస్ కావాలి అనుకుంటారో వాళ్ళ కోసమే. అండ్ వాటి యొక్క తయారీ కానీ అందులో ఉండే వెరైటీస్ కానీ ఇవన్నీ సార్ చాలా చాలా
ఒరిజినల్ మీరు కలంకారీ శారీ కట్టుకున్నప్పుడు ఆ డిగ్నిటీ డిఫరెంట్ ఉంటుంది.
అవును
అది మీకు ఇమిటేషన్ శారీ కట్టుకున్నప్పుడు ఒరిజినల్ కట్టుకున్నప్పుడు, అందుకనే ఎన్ని ఇమిటేషన్స్ వచ్చినా కూడా ఇప్పుడు కొంచెం చాలా ఇమిటేషన్ తీసుకొచ్చారు.
చాలా
నా సూరత్ నుంచి కానీ మీ కలకత్తా నుంచి ఎంత వచ్చినా కానీ ఇంకా ఈ కలంకారీకి డిమాండ్ తగ్గలేదండి, ఇంకా క్రేజ్ ఉంది, వాటి వల్ల ఇంకా క్రేజ్ పెరిగింది.
తగ్గలేదు
సో ఒరిజినల్ వాడేవాళ్ళు ఒక్కసారి వాడినారంటే మళ్ళీ కంటిన్యూ వాడతారు. ఇప్పుడు ఏదైనా మీరు వేరే టైప్ శారీస్ అంటే అది ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఆ మోడల్లోకి పోరు మీరు యూజువల్గా లేడీస్.
ఖచ్చితంగా.
కానీ ఇది అలా కాదండి, దీన్ని రిపీట్ అంటే ఈ డిజైన్ వాడే ఇంకో డిజైన్ కోసం, ఎందుకంటే ఇందులో వాడే న్యాచురల్ కలర్స్ వల్ల మీకు ఆ మీరు కట్టుకున్నప్పుడు ఆ డిగ్నిటీ కానీ లేదా మన ఫీల్ కానీ మన స్కిన్కి మనం ఫీల్ అయ్యే విధానం కానీ చాలా ప్లెజెంట్గా ఉంటాము, పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది కూడా మనకి.
అవును సార్,
సో చూసేవాళ్ళు కూడా చాలా బాగుంటుంది. సో ఆ దానికోసం కంపల్సరీ. అలాగే చాలామంది ఒక ఆర్టిస్ట్కి సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంలో తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎంత సపోర్ట్ చేద్దామని వాళ్ళు వచ్చినా ఇందులో ఆ స్పెషల్ స్పెషల్ స్పెషాలిటీ లేనిదే ఎవరు తీసుకోరు.
డెఫినెట్గా.
సో అట్లా మీకు ఆ విధంగా ఇది ప్రస్తుతానికి ఈ కలంకారీ అన్నది నిలబడుతుందండి ఎట్లయినా కానీ.
సో చూసారు కదండి, మెయిన్గా అర్థం చేసుకోవాల్సింది ముందు శారీ యొక్క కలర్. దాని కలర్ డెఫినెట్గా అది మనకి న్యాచురల్ డైతో యూస్ చేస్తే కలర్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ అలాగే పెన్ కలంకారీ ఎప్పుడు కూడా తక్కువ ప్రైస్కి రాదు. ఈ రెండు పాయింట్లు అయితే అందరూ గుర్తుపెట్టుకోండి. అండ్ శారీ యొక్క క్వాలిటీ అయితే కలంకారీ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకు ఆల్రెడీ తెలిసింది, నేను మళ్ళీ స్పెషల్గా అయితే చెప్పక్కర్లేదు. కానీ ఎవరైనా కొత్తగా కలంకారీ ట్రై చేయాలనుకుంటే trust me, this is the best sari. ఇప్పుడు దాకా మీరు కట్టుకున్న ప్రతి ఒక్క శారీలో కలంకారీ బెస్ట్ అండి. మీరు ఒరిజినల్ కలంకారీ తీసుకుంటే కనుక వాటి యొక్క క్వాలిటీ కానీ ఆ మెత్తదనం కానీ మీరు వచ్చి డైరెక్ట్గా ఫీల్ అవుతేనే తెలుస్తుంది. సో ఈవెన్ మీకు మీకు షాప్ అడ్రస్ కూడా కింద ఇచ్చేసాను. ఎవరైనా సరే కలంకారీ, ఒరిజినల్ కలంకారీ శారీస్ మనకి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఎవరైనా బల్క్లో తీసుకుంటే వీళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారనమాట. సో అలా కావాలి అనుకుంటున్న వాళ్ళు స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. So thank you sir, thank you so much. చాలా మందికి ఈరోజు ఒక కనువిప్పు అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ వీడియో అండి ఇదైతే. సో చాలా మంది కలంకారీ శారీస్ అంటూనే మనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. బట్ మీరు ఓనర్ అయ్యి ఉండి మీ టైం, ఎస్పెషల్లీ మీ యొక్క టైంని కేటాయించి మా అందరికీ కలంకారీ అంటే ఏంటో చెప్పారు. So thank you so much for this video. So చూసారు కదా వ్యూవర్స్, ఈ రోజు వీడియో ఎలా అనిపిస్తుంది? ఏ రోజు నుంచైనా సరే అసలు సిసలైన కలంకారీ శారీస్ని తీసుకోండి. అది కూడా ఒరిజినల్ న్యాచురల్ డైతో మనకి మొత్తం డిజైన్ చేసిన శారీస్ అన్నమాట. సో మన శ్రీలక్ష్మి కలంకారీ వర్క్స్లో మనకి ఆల్ కైండ్ ఆఫ్ రీటైల్స్లో వస్తున్నాయి, మనకి అలాగే హోల్సేల్గా కూడా వస్తున్నాయి. హోల్సేల్లో మనకి బల్క్ వైజ్గా కూడా తీసుకోవచ్చు, కావాలంటే మీరు ఓన్గా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి కలెక్షన్ కోసం మీరైతే స్టోర్ని విజిట్ చేయాల్సిందే. సో స్టోర్ని విజిట్ చేస్తేనే మన దగ్గర ఉన్న number of varieties, number of collections and quality కూడా మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోవచ్చు. స్టోర్ అడ్రస్ అయితే అందరికీ గుర్తుంది కదా. సో మన స్టోర్ వచ్చేసి కొంపల్లిలో ఉందండి, నియర్ బై డీమార్ట్. ఒకవేళ స్టోర్కి విజిట్ చేయలేకపోయినా ఎలాంటి ప్రాబ్లం లేదు, మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. కింద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వీడియో కాల్ చేసేసి మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియానే కాదు, మనం ఇంటర్నేషనల్ వైజ్గా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. రీటైల్లో అయినా హోల్సేల్లో అయినా సరే మనం all over India and international వైజ్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం.